సాంప్రదాయం కానీ, సంస్కారం కానీ, పద్ధతి, ఆచారం ఫాలో అవ్వాలి, సాంప్రదాయంగా ఉండాలి, సంస్కారాన్ని మనం అలవరుచుకోవాలి, పద్ధతి ఫాలో అవ్వాలి. ఆ పద్ధతిలో డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎంతమంది బొట్టు పెట్టుకుంటున్నారు? నేను ఇలాగే ఉంటానా అని మీరు అడిగారు. నేను ఇలాగే ఉంటాను. ముక్కు పుడక పెళ్ళికి ముందర కుట్టించుకోవాలి పిల్లలు. ఎంతమంది ఫాలో అవుతున్నారు? నేను మూడు ఎందుకు కుట్టించుకున్నానంటే this a reason, అది నేను మీకు తర్వాత చెప్తాను. తర్వాత చెవు రింగులు, ప్రతి దానికి పురాణాల్లో ఉన్నాయి, పెద్దవాళ్ళు చెప్పారు. ఇదేదో నేను సొంతంగా చెప్పడం కాదు, నిజంగా నేను చదివి చెప్తున్నాను. అలాగే ఆచరిస్తే బాగుంటుంది అని నేను చెప్పాలంటే వాళ్ళు వినరు. ఎందుకు వేసుకోవాలి గాజులు, ఇంత బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఆజ్ఞాచక్రాన్ని ఇలా టచ్ అవుతుంది. మనం ఒక తిలకం పెట్టుకున్నా, ఒక టిక్లీ టిక్లీ అని నేను సజెస్ట్ చేయను. అది పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఆజ్ఞాచక్రం ఇలా ప్రెస్ చేసినప్పుడు మన బాడీలో అంటే మన ఆరోగ్యానికి మంచిది అని కపుల్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చిన్నారు. అది పెద్దవాళ్ళు చెప్పారు.